TSM6 news కి స్వాగతం.
మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలో నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు సందీప్ చర్ల ఆధ్వర్యంలో ఓటు చోరీకి వ్యతిరేకంగా నర్సాపూర్ అంబేద్కర్ చౌరస్తా నుండి కాగడల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని కించపరుస్తూ ఓటు చోరీకి పాల్పడుతుందని కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా విమర్శించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి. ఈ సందర్భంగా ఆవుల రాజిరెడ్డి మాట్లాడుతూ ప్రజాస్వామ్య పరిరక్షణలో యువత ముందుండాలని, ఓటు హక్కు పవిత్రమైనదని, దాన్ని మనం అందరం కలిసి కాపాడుకోవాలని వారు అన్నారు. ఈ ర్యాలీలో యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తరుణ్, యువజన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా కుట్రలకు కుతంత్రాలకు నిలవు ఏదంటే మీ అందరికీ తెలుసు, బీజేపీ అని. నరేంద్ర మోడీ, అమిత్ షాల నేతృత్వంలో ఈ రోజున్నటువంటి బీజేపీ ఒక దొంగల పార్టీ. అది ఇలా ఓట్లను ఏ విధంగా దొంగతనం చేస్తుంది, ఏ విధంగా ఎన్నికల సంఘాన్ని, భారత ఎన్నికల సంఘాన్ని మరి ఇలా గుప్పిట్లో పెట్టుకొని ఇలా భారత రాజ్యాంగ వ్యవస్థను చేతిలోకి తీసుకొని ఇలా ఎన్నికల ఫలితాలను మార్చే విధంగా ఇలా కుట్రలకు తెరదీస్తుంది బీజేపీ. మీ అందరికీ తెలుసు, ప్రతి ఎన్నికల్లో ఏదో రకమైన కుట్రలు చేసుకుంటా ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ ఇలా బీజేపీ దేశవ్యాప్తంగా ఎన్నికలు గెలుస్తూ మరి అధికారాన్ని చేజిక్కించుకుంటూ పోతుంది. రాహుల్ గాంధీ గారు భారతదేశ వ్యాప్తంగా ప్రజల సమస్యల పట్ల ఒక మానవతా దృక్పథంతో భారతదేశం అంటే భిన్నత్వంలో ఏకత్వమని దేశవ్యాప్తంగా పాదయాత్ర చేసి భారత జోడో యాత్ర చేశాడు. దేశవ్యాప్తంగా కుట్రలకు కుతంత్రాలకు నిలవు ఏదంటే మీ అందరికీ తెలుసు, బీజేపీ అని. నరేంద్ర మోడీ, అమిత్ షాల నేతృత్వంలో ఈ రోజున్నటువంటి బీజేపీ ఒక దొంగల పార్టీ. అది ఇలా ఓట్లను ఏ విధంగా దొంగతనం చేస్తుంది, ఏ విధంగా ఎన్నికల సంఘాన్ని, భారత ఎన్నికల సంఘాన్ని మరి ఇలా గుప్పిట్లో పెట్టుకొని ఇలా భారత రాజ్యాంగ వ్యవస్థను చేతిలోకి తీసుకొని ఇలా ఎన్నికల ఫలితాలను మార్చే విధంగా ఇలా కుట్రలకు తెరదీస్తుంది బీజేపీ. మీ అందరికీ తెలుసు, ప్రతి ఎన్నికల్లో ఏదో రకమైన కుట్రలు చేసుకుంటా ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ ఇలా బీజేపీ దేశవ్యాప్తంగా ఎన్నికలు గెలుస్తూ మరి అధికారాన్ని చేజిక్కించుకుంటూ పోతుంది. రాహుల్ గాంధీ గారు భారతదేశ వ్యాప్తంగా ప్రజల సమస్యల పట్ల ఒక మానవతా దృక్పథంతో భారతదేశం అంటే భిన్నత్వంలో ఏకత్వమని దేశవ్యాప్తంగా పాదయాత్ర చేసి భారత జోడో యాత్ర చేశాడు.
ఉన్నాడు. హిందీలో మాట్లాడు.
ఎలక్షన్ కమిషన్ ఇంకా బీజేపీ పార్టీ కలిసిపోయి ఎలక్షన్లు పోరాడుతుందని మా నాయకుడు రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఎట్లా ఎలక్షన్ ఫ్రాడ్ అవుతుంది, ఓట్ చోరీ ఎట్లా అవుతుంది అనేది మంచి కరెక్ట్గా ప్రజెంటేషన్ ఇచ్చింది. కాబట్టి ఇవాళ మీరు మధ్యప్రదేశ్ ఎలక్షన్ చూసుకోండి, హౌస్ నంబర్ 0 అని ఎక్కడైనా ఉంటుందా? హౌస్ నంబర్ 0 పైన వేల ఓట్లు ఉన్నాయి. మళ్ళీ మహారాష్ట్ర ఎలక్షన్ చూసుకోండి, ఎంపీ ఎలక్షన్కి ఎమ్మెల్యే ఎలక్షన్కి 5 నెలల గ్యాప్లో లక్షల ఓట్లు పెరుగుతాయి. ఇంకో దగ్గర హౌస్ నెంబర్ 35 అంటే ఉదాహరణలు చెప్తున్నా, ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. హౌస్ నెంబర్ 35లా లోపల పోతే ముగ్గురు వండుకోనికి ఉండదు, 35 ఓట్లు ఉన్నాయి. అట్లా దేశవ్యాప్తంగా వేల లక్షల ఓట్లు ఉన్నాయి. ఇది ఎలక్షన్ కమిషన్ మీద ఇంకా బీజేపీ ప్రభుత్వం మీద పోరాడుతూనే ఉంటాం ఈ జస్టిస్ వచ్చే వరకు.